అందరికీ నమస్కారం అండి. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మరొక శుభవార్త అండి. CM చంద్రబాబు నాయుడు ఈ లిస్టులో ఉన్న వారికి అయితే పెన్షన్లు కట్టు ఒక బ్యాడ్ న్యూస్ రావడం జరిగిందండి. రెండు రకాల ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. ఏపీలోని కూటమి సర్కారు పెన్షన్దారులకు సంబంధించి బిగ్ షాక్ అయితే ఇచ్చిందనమాట. ఏపీలో ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద పెన్షన్లకు సంబంధించి ఇటీవల తనిఖీలు నిర్వహించిన విషయం తెలిసిందే. అనర్హులను పింఛన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదులు అందడంతో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఫస్ట్ ఇందులో బ్యాడ్ అప్డేట్ వచ్చిందండి, తర్వాత గుడ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్న వారిలో అనర్హులను గుర్తించేందుకు ఈ ప్రక్రియ అనేది చేపట్టింది. అర్హులకు మాత్రమే పింఛన్లు అందించేలా ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో నెలకు 15,000 రూపాయలు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు పొందేవారు అనర్హుల గుర్తింపు పూర్తి చేసింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్న వారిలో 24,091 మందిలో దాదాపు 72,056 మంది అంటే 30% మంది పూర్తి అనర్హులుగా ఉన్నట్లు తేలింది. మిగిలిన వారిలో 9,296 మంది మాత్రమే ఉన్నారు. ఇక 6,000 పింఛన్లకు మాత్రమే అర్హులని తేలినట్లు తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద వారికి గత ప్రభుత్వ హయాంలో కొంతమంది డాక్టర్లు, మధ్యవర్తులు కుమ్మక్కై ఇష్టారీతిగా దివ్యాంగులకు అందించే ధృవపత్రాలు ఇచ్చినట్లు ఫిర్యాదులు అందాయి. అలాగే నిర్ధారణ అయిన వారిని ఇక ఏదైతే ఈ క్రమంలో గత 3-4 నెలల్లో దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారి ప్రతి లబ్ధిదారు ఇంటికి మెడికల్ టీమ్స్ నేరుగా వెళ్ళి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసి విషయం తెలిసింది. దివ్యాంగుల కేటగిరీలో మంచానికి పరిమితమైన పక్షవాత రోగులు, ప్రమాదవశాత్తు బాధితులు, అదేవిధంగా ఇందులో వచ్చేసి తీవ్ర వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రతి నెల 15,000 పింఛన్ అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే కొంతమంది వాళ్ళు చేతుల్లో వంకలు, వెనుకడి లోపం, అంధత్వం వంటి వైకల్యం సమస్యలు తీవ్ర స్థాయిలో లేకపోయినా ఆ లోపాలు ఉన్నట్లు ప్రభుత్వం హయాంలో డాక్టర్ల ద్వారా ధృవీకరణ పత్రాలు పొందారు. అటువంటి వారిని గుర్తించి పెన్షన్ నుంచి తొలగించారనమాట. సో గుడ్ న్యూస్ ఏంటంటే నేడు బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు డబ్బులు జమ. బ్యాంకులకు వరుసగా సెలవులు ఉండడం నేపథ్యంలో పెన్షన్ల డబ్బులు అనేది ప్రభుత్వం ఇవాళ బ్యాంకులో జమ చేయనుంది. అలాగే ఎలాంటి జాప్యం లేకుండా నేడు బ్యాంకుల నుంచి నగదును కూడా విత్డ్రా చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని అయితే ఆదేశించింది. కాబట్టి ఏప్రిల్ 1 నుంచి సిబ్బందికి ఆయా లబ్ధిదారులకు ఇళ్లకు వెళ్ళి పెన్షన్లు అయితే అందజేస్తారనమాట. ఈ నెల 30న ఉగాది, 31న రంజాన్, అదేవిధంగా ఏప్రిల్ 1న యాన్యువల్ క్లోజింగ్ డే సందర్భంగా బ్యాంకులకు అయితే సెలవులు అయితే ఉన్నాయి. కాబట్టి సో మొత్తం మీద.